నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం నళిని saree మందిర్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి జేఎన్టీయూ నుంచి ప్రగతి నగర్ వెళ్ళే దారిలో అయితే ఉంటుందండి. మనకి జేఎన్టీయూ నుంచి చాలా నియరెస్ట్ అండి, వన్ మినిట్ కూడా పట్టదు. సో తనేనండి నళిని గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో వీళ్ళ దగ్గర ఏంటంటే పొందూరు ఖాదీ శారీస్ అనేది చాలా ఫేమస్ అండి. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ కూడా పొందూరు ఖాదీ శారీసే. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, ఇదిగోండి. సో రీసెంట్గా స్టార్ట్ చేశారండి వీళ్ళు. నాకు తెలిసి ఎంత వన్ మంత్ అయిందమ్మా?
ఆ! అవునండి.
ఓకే ఓకే వన్ మంత్ అయిందండి స్టార్ట్ చేసి.
ఆ!
బట్ శారీస్ అయితే మాత్రం సేల్స్ చాలా చాలా సూపర్గా ఉన్నాయి. యాక్చువల్గా నాకు వేరే వాళ్ళు చెప్పారండి వీళ్ళ దగ్గర ఏంటంటే పొందూరు ఖాదీ శారీస్ బాగున్నాయని. మనం జనరల్గా ఏంటంటే కాటన్ అనగానే మనకి ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. సో సరే చూద్దామని చెప్పేసి నేనైతే వీళ్ళ షాప్ని విజిట్ చేయడం జరిగింది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సో వీడియో కూడా చేద్దామని చెప్పేసి నేనైతే వచ్చేసాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయండి. పొందూరు ఖాదీ అంటే ప్యూర్ పొందూరు ఖాదీ అంటే కొంచెం కాస్ట్లీ ఉంటాయండి. కాస్ట్లీ అంటే ఎంతో కాస్ట్లీ అనుకోకండి, టూ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టెన్ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. సో ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో పొందూరు ఖాదీ శారీస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ చూద్దాము. వీటితో పాటు వీళ్ళ దగ్గర ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయండి. ఫ్యాన్సీలో కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇవి మళ్ళీ ఇంకొక వీడియోలో చూద్దాం. ఈరోజు వీడియోలో అయితే మనం అన్నీ కూడా పొందూరు ఖాదీ శారీస్ చూద్దామండి. చాలా మంచి శారీస్ ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఏ saree నచ్చినా కూడా మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే శారీస్ అనేవి ఇవాళ రేపు అంతా ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటున్నారు కాబట్టి వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చే ఒకవేళ నచ్చితే వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే వీడియోలో చూపించినవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ వచ్చేసి ఖాదీలో మనం పొందూరు ఖాదీలో ఫస్ట్ వెరైటీ చూస్తున్నామండి. మంచి హాఫ్ వైట్ మీద ఆలివ్ గ్రీన్ అండి, లైట్ గ్రీన్ కలర్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో saree. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి saree అంతా ఏంటంటే ఇలాగ చెక్స్లో వచ్చింది చూడండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి జస్ట్ లైన్స్లో వచ్చింది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఆ! Running blouse madam.
Okay, blouse వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది ప్యూర్ అంటే ప్యూర్ పొందూరు ఖాదీ అండి. ఇలాంటి వెరైటీస్ దొరకడం అనేది చాలా తక్కువ, ఎందుకంటే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి శారీస్ చాలా తక్కువ దొరుకుతున్నాయండి. ప్యూర్లో అయితే చాలా తక్కువ దొరుకుతున్నాయి. ప్యూర్ పొందూరు ఖాదీ అని చెప్పి వేరే వేరే వెరైటీస్ అన్నీ అయితే సేల్ చేసేస్తున్నారు. బట్ ఇదైతే ప్యూర్ పొందూరు ఖాదీ అండి. దీని ప్రైస్ వచ్చేసి two thousand eight hundred and thirty five rupees అండి. ఇందులో మీకు ఒక స్పెషాలిటీ ఏంటంటే పొందూరు ఖాదీలో మనకి ఇప్పుడు మనం చూసే వెరైటీస్లో ప్రైస్ ఒకటే ఉంటుంది, కానీ వెరైటీస్ మాత్రం ఇందు ఇందులోనే కలర్స్ రావడం అలా ఉండదండి. ఏ కలర్కి ఆ కలర్, ఏ డిజైన్కి ఆ డిజైన్ సెపరేట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇది వచ్చేసి మంచి మనకి పలక కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా స్ట్రైప్స్లో వచ్చి మధ్యలో వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ saree అంతా చూస్తే మనము ఇదిగోండి ఇలా వచ్చింది చూడండి. ఒక నిమిషం, ఇదిగోండి saree అంతా ఇలా వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి బ్లౌజెస్ అనేవి సపరేట్గా వచ్చిందండి బ్లౌజ్.
ఇది సపరేట్.
ఓకే, దీనికైతే సపరేట్గా బ్లౌజ్ వచ్చిందండి మనకి, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఇది ఒక వెరైటీ అండి. ఇది కూడా two eight two eight three five అండి, అంటే రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి అందులోనే ఇది ఒక వెరైటీ అండి.
అది Blouse madam,
okay, ఇదిగోండి ఇది saree అంతా మనకి ఇలా వచ్చింది చూడండి. మొత్తం saree అంతా ఇలా వస్తుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చేసి ఇటు సైడ్ స్ట్రైప్స్, ఇటు స్ట్రైప్స్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ స్ట్రైప్స్ వచ్చేసి మధ్యలో వచ్చేసి మనకి ఇలాగ హాఫ్ వైట్లో వస్తుంది. కోరా కలర్ అంటారు కదా, మనకి ఖాదీ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఈ కలర్ అండి. ఖాదీ అనగానే ఫస్ట్ ఇదే కలర్ గుర్తొస్తుంది, ఆ తర్వాత అన్ని కలర్స్ వచ్చినాయి కానీ. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి
వైట్ హాఫ్ వైట్ ఇచ్చి.
ఇదిగోండి హాఫ్ వైట్లో బ్లౌజ్ ఇచ్చారు. ఎంత డీసెంట్గా ఉందో చూడండి కలర్ కాంబినేషన్ కానీ, అంటే ప్లెజెంట్గా అంటారు చూడండి, అలాంటి ప్లెజెంట్ కలర్స్లో అయితే మనకి పొందూరు ఖాదీ శారీస్ అన్నీ వస్తుంటాయి. ఇది కూడా టూ ఎయిట్ త్రీ ఫైవ్ అండి. అండ్ సేమ్ అలాంటి డిజైన్లోనే ఇంకొక కలర్లో వచ్చిందండి. ఇదిగోండి saree అంతా మనకి కాఫీ కలర్ అండి, కాఫీ పౌడర్ ఉంటుంది కదా ఆ కలర్లో వచ్చింది. అండ్ పైన వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చింది. ఇది కూడా టూ ఎయిట్ త్రీ ఫైవ్ కదమ్మా.
అవునండి.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ చూపించండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ కలర్లో వచ్చిందండి. సూపర్ శారీస్ అండి. పొందూరు ఖాదీ, ఖాదీ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చుతాయి. ప్యూర్ అండి, ప్యూర్ అంటే ప్యూర్. మీకు అర్థం అవుతుందో లేదో వీడియోలో నాకు తెలియదు కానీ ఇలా చూస్తే తెలుస్తుందండి. ప్యూర్ పొందూరు ఖాదీ అండి. మామూలుగా అన్నీ కూడా వెయ్యి రూపాయలకి, ఐదు వందలకి, ఏడు వందలకి కూడా పొందూరు ఖాదీ అని చెప్పి సేల్ చేసేస్తున్నారు. బట్ ఇది మాత్రం ప్యూర్ అండి. ఎందుకంటే పొందూరు ఖాదీ అనేది మనకి అంత తక్కువ రేట్లో ఎక్కడ దొరకదండి. ఇది చూడండి మంచి పింక్ అండి, కనకాంబరం పింక్ అనొచ్చు దీన్ని. అండ్ ఇది వచ్చేసి చిన్న డిజైన్ వచ్చింది కింద, ఇది వచ్చేసి చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ దీని పళ్ళు వచ్చేసి టర్న్ చేస్తారా, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇలా వచ్చింది చూడండి. ఇది కూడా two eight three five. And next వచ్చేసి ఇది ఒక కలర్ అండి, ఎంత మంచి కలరో చూడండి, మెహందీ గ్రీన్ అని చెప్పొచ్చు, మంచి గ్రీన్ అండి ఇదొకటి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి పళ్ళు చూపించాను, పళ్ళు వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో. అండ్ దీని బ్లౌజ్ అండి, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మనకి టూ ఎయిట్ త్రీ ఫైవ్ అండి, రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు. అండ్ దీంట్లోని ఇంకొక కలర్. ఇవన్నీ సేమ్ ప్రైస్ కదండి, సేమ్ ప్రైస్ కదా?
అండి. సరే అండి, ఒక్కొక్కటి.
ఓకే, అదే మళ్ళీ ఏమన్నా చేంజ్ ఏమో మనం చెప్పేసి నాకు ఇబ్బంది పడతామని.
లేదు, సేమ్
ఓకే, ఇది చూడండి మంచి వంకాయ కలర్ అండి, బ్రింజాల్ కలరు. ఏంటంటే మనకి ఏ చీరకి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఏ చీర కూడా ఒకేలాగా లేవండి. జనరల్గా ఏంటంటే మనకి కొన్ని కలర్స్ నచ్చుతాయి, కొన్ని కలర్స్ నచ్చవు. బట్ ఇది ఏంటంటే ఏ శారీకి ఆ శారీనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చారు. And contrast colour blouse. Next వచ్చేసి ఇది కలనేతలో వచ్చింది, greenish dark green and blue మిక్సింగ్లో వచ్చిందండి saree. saree అంతా కూడా ఇదిగో ఇలా వచ్చింది. అండ్ పళ్ళు అండి, పళ్ళు చూపించండి, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి వన్ మీటర్ పళ్ళుస్ ఇచ్చాడండి అన్నిటికీ కూడా. అండ్ saree అంతా ఇలా వచ్చింది కదా.
బ్లౌజ్ మేడం అది.
ఓకే, బ్లౌజ్ ఇలా సారల్లో ఇచ్చాడా, బాగుంది ఇది కూడా.
బ్లౌజ్
నేను యాక్చువల్గా చూసి నేను పళ్ళు ఏమో అనుకుని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటున్నా నేను.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది saree.
ఓకే, అది పళ్ళు వచ్చింది. ఇది కూడా జనరల్గా పళ్ళులకి ఇలా వస్తుంది కదా, అలాగనేసి అనుకున్నాను.
అవునవును,
Okay okay. And next ఈ saree చూస్తేనండి, ఇది ఒక్కటి మనకి కొంచెం ఇప్పటిదాకా చూసినవన్నీ మనం టూ ఎయిట్ త్రీ ఫైవ్ కదండి, బట్ ఈ saree ఒకటి టూ టూ ఎయిట్ ఫైవ్ అండి, రెండు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇది ఒక్కటి మాత్రం తక్కువ రేటు. కొంచెం ఏంటంటే దీనికి వీవింగ్ అది కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి ఇది ఒక్కటి మాత్రం వేరే రేటు. saree అంతా ఇలా వస్తుంది. ఓకే, saree అంతా ఎల్లో వచ్చింది.
ఇది పళ్ళు మేడం,
ఓకే, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి వన్ మీటర్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా లైన్స్లో వచ్చింది మనకి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఒక్క నిమిషం ఆపు. ఖాదీలోనే ఇది ఇంకొక ప్రైస్ అండి. saree చూసారు కదా ఎంత బాగుందోనండి, అసలు ఎంత మంచి కలర్ కాంబినేషన్. అండ్ చిన్న చిన్న ఇవి వచ్చినాయి చూడండి మనకి వీవింగ్లో.
సిల్వరు గోల్డ్ బుట్టాస్, సిల్వరు గోల్డ్ బుటీస్ అండి.
ఏమండి సిల్వర్ గోల్డ్ బుటీస్ వచ్చినాయి. అండ్ లైన్స్ కూడా చూస్తే మీరు ఒక ఈ లైన్స్ ఒక ఫైవ్ లైన్స్ మనకి సిల్వర్లో, ఒక ఫైవ్ లైన్స్ మనకి గోల్డ్లో వచ్చినాయి. అండ్ saree అయితే ఎంత లుక్కి ఎంత బాగుందో చూడండి, అసలు పొందూరు ఖాదీ అంటే ఇలాగే ఉండాలనిపిస్తుంది. అండ్ దీన్ని పళ్ళు చూపించండి.
ఓకే, చూసారు కదా ఎంత బాగుందో. పళ్ళు కూడా చాలా నీట్గా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఓకే చాలా బాగుంది ఇది కూడా. ఓకే, చూసారు కదండి, దీని ప్రైస్ వచ్చేసి three three four six five అండి, మూడు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. అండ్ నెక్స్ట్ saree అండి, ఇది కూడా చూడండి, మంచి అంటే కల్నేత లాగా వచ్చిందండి. కల్నేత అంటే డబుల్ కలర్స్ వచ్చింది. బ్లూకి వచ్చేసి మనకి లైట్ హాఫ్ వైట్ మిక్సింగ్లో వచ్చింది, చాలా బాగుంది. దీనికి కూడా బుటీస్ చూడండి ఎంత బాగున్నాయో saree బుటీస్. బాక్సెస్లో వచ్చేసి ఆరెంజ్ ఆరెంజ్ అండ్ మనకి మెజంతా పింక్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి. saree అంతా ఇలా వస్తుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ అండి. ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా సేమ్ ప్రైసా?
Same price.
Okay, ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి, మంచి ఆలివ్ గ్రీన్. ఆలివ్ గ్రీన్లో వచ్చింది. saree అంతా మనకి ఇలా వస్తుంది.
ఇది ప్లెయిన్ అండి.
ఓకే, ఇది పళ్ళు దగ్గర వస్తుందేమో, పళ్ళు పాటలు.
ఇది పళ్ళు. పళ్ళు అంచుకు వస్తుంది మేడం. ఇది అంచుకి బుటీస్ వస్తాయి.
ఓకే, ఆహాహాహా, చాలా బాగుందండి ఇది కూడా. పళ్ళు చూపించండి. ఓకే, పళ్ళు. ఓకే, బ్లౌజ్ లైట్ కలర్ ఇచ్చారు. ఓకే, ప్రైస్ వేరియేషన్స్ ఏమన్నా ఉంటే చెప్పండి నాన్న. ఓకే, త్రీ ఫోర్ సిక్స్ ఫైవా? Okay, three four six five అండి, మూడు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. ఇది కూడా చూడండి, యాక్చువల్గా ఇది బ్లాక్ కాదు, బ్లాక్ లాగా అనిపిస్తోంది, పలక కలర్ అండి. ఎంత బాగుందో చూడండి saree. మంచి బాక్సెస్లో వచ్చేసి చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు చూడండి. బాక్స్ మధ్యలోకి చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉంది saree అయితే. పొందూరు ఖాదీ అంటే ఇష్టపడని వాళ్ళే ఉండండి. అంటే దీని గురించి తెలియాలండి, పొందూరు ఖాదీ అంటే ఇది అందరికీ కూడా తెలీదు. ఎక్కువగా కాటన్స్ కట్టే వాళ్ళకి పొందూరు ఖాదీ గురించి ఎక్కువ తెలుస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి ఏంటంటే బుటీస్ రాలేదు, లైన్స్లో వచ్చింది. ఇది వచ్చేసి త్రీ ఫోర్ సిక్స్ ఫైవ్ అండి. అండ్ ఇప్పుడు చూసిన దాంట్లోనే ఇప్పుడు మనం పలక కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి వైట్ అండి. వైట్ అంటే ప్యూర్ వైట్ కూడా అనడానికి లేదు, ఇది లైట్ హాఫ్ వైట్లో వస్తుంది. ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. ఈ కలర్కి ఒక నిమిషం, ఈ కలర్కి ఈ కలర్ ఎంత బాగుందో. ఇది ఇష్టపడే వాళ్ళు ఉంటారు అండ్ ప్యూర్గా వైట్ ఇష్టపడే వాళ్ళు అయితే చాలామంది ఉంటారండి. ఎంత బాగుంది చూడండి saree. సేమ్ ఇలాగే బ్లౌజ్ అండి, బ్లూలో ఇచ్చినట్టున్నారు.
పళ్ళు పళ్ళు మేడం.
ఇది పళ్ళు. ఓకే,
బ్లౌజ్ ఇది మేడం.
ఓకే, చాలా బాగుంది. అందులో సమ్మర్కి ఈ కలర్ అంటే చాలా బాగుంటుంది. ఈ నళిని గారు అసలు చీరలు ఒక్కదాన్ని మించి ఒకటి ఉంటున్నాయండి. నేను ఆ వైట్ చాలా బాగుంది అనుకున్నాను, వైట్ వచ్చే లోపల మళ్ళీ మంచి కలర్ తీసుకొచ్చారు. ఎంత ఆరెంజ్కి ఎల్లో ఎంత బాగుందో అసలు ఈ కలర్ అయితే. అండ్ ఈ బుటీస్ కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చేసరికి, ఒక్క నిమిషం అండి. ఓకే, saree లోపల ఎలా వచ్చిందో చూపిస్తారా ఒకసారి?
Okay madam.
Okay, ఆహాహాహా. ఏం లేదు, ఈ బుటీస్ అనేది ఎక్కడ దాకా వచ్చినాయో తెలియాలని చెప్పేసి.
చీర అంతా
ఓకే, చాలా బాగుందండి saree.
ఇది పళ్ళు,
ఓకే, పళ్ళు. ఓకే, నళిని గారు కొత్త కావడం వల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు. ఇంకొక రెండు మూడు వీడియోస్ చేస్తే మీరే చెప్పేస్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేకుండా.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఓకేనండి.
ఇది saree.
ఓకే, ఇది కూడా మంచి మెజంతా పింక్ వచ్చింది. మెజంతా దానికి కూడా లేదు, ఇది మంచి పింక్, రాణి పింక్, చిన్న చిన్న మామిడి పిందెలు వచ్చినాయి, చాలా బాగుంది.
ఇదేమో పళ్ళు మేడం, చార్లు పళ్ళు వచ్చింది, బుట్టి చీర అంతా
ఓకే, ఆహాహా. ఇప్పుడు ఈ బుటీస్ అనేది saree అంతా వస్తాయి కదండి?
హాఫ్ అండి, టూ మీటర్స్ వస్తుంది బుటీస్.
ఓకే, పళ్ళు వరకు వస్తుందేమో.
ఇదేమో బ్లౌజు,
ఓకే ఓకే, ఆహా,
ఈ బుటీసు కట్టు చెంగులో లేదు, ఇక్కడ నుంచి కుర్చీల దగ్గర నుంచి ఇటు వస్తుంది.
ఓకే
ఈ పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే,
సేమ్ అండి అది ఇది.
ఆహా, దాంట్లోనే ఇది ఇంకొక కలర్.
ఇంకో కలర్ అంతే.
ఓకే, జస్ట్ ఇలా చూపించేసేయండిలే. ఓకే,
చూపిస్తేనే బాగుంటుంది. ఆగు,
ఈ పింక్లోనే ఇది ఇంకొక కలర్ అండి.
ఆ పింక్లోనే ఇది ఇంకో కలర్ అండి.
ఓకే, చాలా బాగుందండి ఇది కూడా కలర్ కాంబినేషను. యాక్చువల్గా కాటన్ శారీస్ ఏ కలర్స్లో అయితే ఇష్టపడతామో ఆ కలర్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా ఎక్కువ కాటనే ప్రిఫర్ చేస్తాను. ఇది ఒక మంచి కలరు, మంచి డిజైన్. ఇది ఇంతకుముందు చూసాం కదండి ఒకటి మనం ఈ డిజైన్లో, ఇంకో కలర్లో చూసినట్టున్నాం.
వేరే కలర్ అండి అది. ఈ డిజైన్లో ఇంకొకటి చూసాం, ఇది ఇంకో కలర్ అండి.
ఓకే
ఇది saree, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే
ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు, ఇది saree.
ఓకే okay ఓకే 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 ఇది ఇంకొక ప్రైస్ అండి. ఇది వచ్చేసి మూడు వేల నూట నలభై ఐదు రూపాయలు అండి. Three one four five price, మూడు వేల నూట నలభై ఐదు రూపాయలు.
gun
saree అయితే సూపర్గా ఉంది చూడండి. ఖాదీ శారీస్ ఎలాంటి కలర్స్లో యాక్చువల్గా మనకు ఒక ఐడియా ఉంటుంది, సేమ్ ఆ కలర్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు.
బ్లౌజ్ కా దాంట్లోనే వచ్చింది మేడం, సెల్ఫ్ వచ్చేసింది.
ఓకే, సెల్ఫ్ వచ్చేసింది. ఓకే, రన్నింగ్లో వచ్చేసింది.
ఇది కూడా చాలా బాగుంది. ఇందాక మనం చూసాం కదా, అదొక వైట్, ఇదొక వైట్.
అదొక వైట్, ఇదొక వైట్ మేడం.
ఓకే, దీంతో ఆరెంజ్ వచ్చేసరికి కలర్ కొంచెం
అది బ్లూ వచ్చింది.
అది ఆరెంజ్, ఇది ఆరెంజ్ వచ్చింది, అది బ్లూ వచ్చింది.
ఇది పళ్ళు అండి.
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ saree.
ఓకే, చాలా బాగుందండి. ఓకే, ఇది కూడా ఎంత బాగుందో అసలు కలర్, ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా.
ఏది పైన ఏది కింద కూడా తెలియట్లా. ఇదండి saree.
ఓకే
ఇది బ్లౌజ్.
ఓకే, ఇది త్రీ ఫోర్ సిక్స్ ఫైవ్ కదండి దీని price.
పళ్ళు.
Okay, three four six five అండి దీని ప్రైస్.
saree ఇదండి.
ఓకే, ఆహాహా, ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
అండ్ ఈ saree వచ్చేసి మనకి three thousand four hundred and sixty five rupees అండి. ఇదొక్కటి మాత్రం మనకి three thousand one hundred and forty five rupees. ఓకేనా. అండ్ నెక్స్ట్ saree అండి. ఏంటంటే ఇవి పొందూరు ఖాదీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయండి. సో మనము మెన్షన్ చేయలేము. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి మనకి త్రీ సెవెన్ ఫైవ్ జీరో అండి, మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇది చూద్దాం saree ఎలా ఉందో ఏంటో. ఇది వచ్చేసి మంచి పాచి గ్రీన్ అండి, మంచి డార్క్ గ్రీన్లో వచ్చేసి చూసారు కదా, డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఒక్క నిమిషం అండి. ఓకే, saree అంతా ఇలా వస్తుంది.
saree అంతా ఉంటుందండి.
ఓకే, పళ్ళు చూపించు.
ఇది పళ్ళు అండి.
ఓకే, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ అండి. ఓకే, ఇది బ్లౌజ్. ఓకే, నెక్స్ట్ saree అండి. చూసారు కదా, మంచి కోరా కలర్ అండి. కోరా అంటే మనము కాకి కలర్ అని చెప్పొచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ సెవెన్ ఎయిట్ జీరోనండి saree ప్రైస్. అండ్ saree అంతా కూడా ఇదిగోండి మనకి మంచి డిజైన్లో వచ్చింది చూడండి. మనకి ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్లో వచ్చింది. అండ్ saree అంతా చెక్స్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి త్రీ సెవెన్ ఎయిట్ జీరోనండి దీని ప్రైస్. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇట్లా తిప్పుదాం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోర్ సెవెన్ టూ ఫైవ్ అండి, నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఖాదీ శారీస్ అంటే ఇలాగే ఉంటాయండి, కాస్ట్ కొంచెం ఎక్కువనే ఉంటాయి. ఖాదీ అంటే మీకు అర్థమై ఉండొచ్చు, ఎక్కువగా వీవింగ్ అండి, హ్యాండ్ తోటి వీవ్ చేసి సేల్ చేస్తూ ఉంటారు. ఇవి మిషన్ మేడ్ కాదు, మిషన్ మేడ్ అయితే మనకి తక్కువ ప్రైజెస్లో వస్తాయి. ఇవేంటంటే వీవింగ్, హ్యాండ్ వీవింగ్ కాబట్టి మనకి ఎక్కువ ప్రైసుల్లోనే వస్తాయి.
ఇది పళ్ళు అండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ వచ్చింది.
అండ్ నెక్స్ట్ saree వచ్చేసి మనకి ఇది కూడా four thousand seven hundred and twenty five rupees అండి ఈ saree కూడా. ఇది కూడా చూద్దాం. ఇదిగోండి
ఇది పళ్ళు, ఇది saree,
saree అంతా మంచి బ్లూ కలర్లో లైన్స్ వచ్చిందండి. ఇదిగోండి saree అంతా ఇలా వస్తుంది. ఇది ప్యూర్గా కాటన్ కట్టే వాళ్ళకి ఈ శారీస్ గురించి బాగా అంటే బాగా తెలుస్తుందండి. ఇదిగోండి ఇది బ్లౌజు అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా. అండ్ నెక్స్ట్ saree వచ్చేసరికి మనకి ఫోర్ త్రీ త్రీ జీరోనండి. దీని ప్రైస్ నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయలు. అండ్ ఈ saree అంతా చూస్తే మనకి మంచి ఎల్లో అండి. మంచి ఎల్లోకి డార్క్ ఎల్లో కలర్ అండి ఈ పళ్ళు ఇచ్చారు. అండ్ మనకి saree అంతా వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది.
బుటీస్ వస్తుంది.
మనకి కుచ్చెళ్ళలో కింద వరకు బూటీ వస్తుంది. అండ్ పళ్ళు దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఎక్కువ బుటీ వస్తుంది. అండ్ బుటీలో కూడా మనకి సిల్వర్ వీవింగ్ అండ్ వచ్చేసి గోల్డ్ వీవింగ్లో బుటీస్ ఇచ్చారు. అండ్ మనకి ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలాగ డార్క్ మస్టర్డ్ కలర్లో పళ్ళు ఇచ్చి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు.
పళ్ళు అండి,
అండ్ నెక్స్ట్ saree వచ్చేసరికి మంచి కలర్ అండి, లైట్ పింక్ కలరు. అండ్ దీని ప్రైస్ కూడా మనకి ఫోర్ త్రీ త్రీ జీరో, నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయలు. మంచి పింక్ అండి, మంచి పింక్. అండ్ మనకి బుటీస్ వచ్చినాయి అండి. కింద ఈ ప్లేన్లో వచ్చేసి ఫ్లవర్ బుటీస్ వచ్చినాయి చూడండి. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఈ శారీసే వీవింగ్లో వస్తాయండి, అందుకే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి మనకు. పొందూరు ఖాదీ అంటే హ్యాండ్ వీవింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి మిషన్ మీ మిషన్ మీద వచ్చే ఖాదీ చీరలు కాకుండా ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్.
బ్లౌజ్ అండి, పళ్ళు,
ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు చూడండి ఎంత అందంగా ఉందో, కలర్ కాంబినేషన్ కానీ పళ్ళు కానీ ఎంత అందంగా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా ఫోర్ త్రీ త్రీ జీరోనండి ప్రైస్. ఇదిగోండి saree అంతా ఇలా వస్తుంది మనకి. లైట్ ఎల్లో అండి, చాలా లైట్ ఎల్లో వచ్చింది. అండ్ మనకి ఇదిగోండి ఇలాగా వీవింగ్లో వచ్చినాయి అండి ఇవన్నీ కూడా. అండ్ కింద ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బార్డర్ వచ్చింది.
పళ్ళు
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే నెక్స్ట్ అండి, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఫోర్ త్రీ త్రీ జీరో. ఇది కూడా మంచి హాఫ్ వైట్లో వచ్చినాయి. ఖాదీ అంటేనే లైట్ కలర్స్ వస్తాయండి, డార్క్ కలర్స్ అనేవి చాలా చాలా రేర్గా వస్తాయి. ఎక్కువ మటుకు లైట్ కలర్స్లోనే ఖాదీ ఉంటాయండి. పళ్ళు కూడా ఎంత బాగుందండి, చాలా బాగా ఇచ్చారు.
ఓకే,
ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది saree.
ఓ ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఫోర్ త్రీ త్రీ జీరో. ఇదిగోండి saree అంతా కూడా మనకి మంచి గ్రీన్ అండ్ ఈ ఈ మిక్సింగ్లో వచ్చిందండి. చాలా బాగుంది saree. saree ఇలా అనుకుంటా కదా, ఇలా, ఎందుకంటే ఇక్కడ
సారలు పైకి వచ్చింది, డిజైన్ కిందకు వచ్చింది.
ఈ డిజైన్ వచ్చింది కదా ఇది. ఓకేనా, పళ్ళు చూపించండి. ఓకే, పళ్ళు పళ్ళు కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజు, saree.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. బట్ ఏంటంటే ఇది అందరికీ అర్థం కాదు, కాటన్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి మనలాంటి వాళ్ళకి ఎక్కువ తెలుస్తాయి ఈ శారీస్ గురించి. చాలా బాగుంది, ఇది కూడా మంచి colour. Okay, four double nine zero. Okay, ఇది వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అండి, four double nine zero. Saree అయితే చాలా బాగుంది చూడండి. అసలు నాకైతే ఇక్కడ ప్రతి saree కూడా నచ్చింది.
బ్లౌజ్ బుటా వచ్చింది, బ్లౌజ్ బుటా వచ్చింది.
ఆహాహాహా, saree మొత్తం ఎలాగొస్తుందండి?
saree మొత్తం ఇదేనండి, మొత్తం బుటీస్ saree అంతా వస్తాయి.
ఆహా, ఇది కదా saree మొత్తం ఇలాగే వచ్చింది, లైన్స్ బుటీస్. ఇది చాలా బాగుందండి.
బ్లౌజ్కి ఏమో బుటీస్ వచ్చినాయి, పళ్ళు ఏమో ఇలా వచ్చింది.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇది రేట్ చూస్తారా?
ఇది five thousand four hundred and ninety five, five thousand four hundred and ninety five. Okay, ఇది చాలా బాగుంది ఇది కూడా. అంతే మంచి మంచి కలర్ కాంబినేషన్స్, క్లాత్ కూడా పొందూరు ఖాదీ అంటే అది అర్థమైన వాళ్ళకే అర్థమవుతుంది. చాలా బాగుందండి. పొందూరు ఖాదీ అని చెప్పి బోల్డ్ అమ్మేస్తున్నారు మార్కెట్లో, కానీ ప్యూర్ ఖాదీ అంటే ఇది. ఓకే, నెక్స్ట్ ఈ saree వచ్చేసి ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అండి, five thousand two hundred and fifty rupees. So saree అంతా ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ మంచి గ్రీన్ కలర్ వచ్చింది చూడండి, గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలాగా లైన్స్ పళ్ళు వచ్చింది. ఓకే, చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, ఇది మనకి ఎల్లో వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్లో వచ్చింది. ఓకే, దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి.
ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, మంచి మెజంతా పింక్. అది కూడా ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి five thousand two hundred and fifty rupees అండి. అసలు కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఓకే ఓకే పళ్ళు చాలా బాగుంది.
Jamdani nine four five zero.
Okay, ఇది వచ్చేసి జామ్దాని వీవింగ్లో వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి nine thousand four hundred and fifty. చూడండి ఎంత బాగుందో జామ్దాని వీవింగ్లో వచ్చేసరికి దీనికి కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుంది. మనకి పళ్ళు వచ్చేసరికి జామ్దాని వస్తుంది. saree అంతా చూడండి ఇలాగా బ్లాక్ మీద మనకి ఆరెంజ్ కలర్ కనకాంబరం కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి కోటకొమ్మ డిజైన్ అంటారు కదా, అది వచ్చిందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి జామ్దాని వీవింగ్లో పళ్ళు ఇచ్చేసారు. ఎంత బాగుందో చూడండి. మనకి ఇక్కడ వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చింది, ఇదంతా డిఫరెంట్గా వచ్చింది చూడండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి, ఇదిగోండి ఇదిగోండి ఇది చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది కూడా same nine thousand four hundred and fifty అండి. ఇది కూడా జామ్దాని వీవింగ్లో వచ్చింది కాబట్టి ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అండ్ చూస్తారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో. పొందూరు ఖాదీ అంటే ప్యూర్ పొందూరు ఖాదీ అయితే ఇప్పటిదాకా నాకు తెలిసి ఎవరి దగ్గర ఇంత ప్యూర్ అయితే చూసి ఉండరండి. డిఫరెంట్ డిఫరెంట్గా అందరూ చెప్తారు పొందూరు ఖాదీ పొందూరు ఖాదీ అని, బట్ ఇక్కడ ఏంటంటే పొందూరు ఖాదీ అనేది ప్యూర్ పొందూరు ఖాదీ మీకు దొరుకుతుంది. మీరు ఎవరైనా కానీ ఒకవేళ షాప్ని విజిట్ చేయాలనుకుంటే వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అండ్ వీడియో కింద కూడా ప్లే చేస్తానండి. వీళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి వీడియో పైన ఇస్తాను నేను. మీకు ఎవరికన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని తప్పకుండా విజిట్ చేయమని చెప్తాను. ఎందుకంటే మేము వీడియోలో చూపించేవి చాలా లిమిటెడ్ స్టాక్ చూపిస్తామండి. ఇంకా number of varieties, number of ప్రైసెస్లో, number of designs అయితే ఉంటాయి. సో నచ్చితే కనుక ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే పెద్ద దూరం ఏం కాదండి. జేఎన్టీయూ దగ్గర నుంచి ఒక వన్ కిలో మీరు వన్ మినిట్లో వచ్చేయచ్చు, వన్ టూ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇంకోటి ఏంటంటేనండి, ఈ జేఎన్టీయూ అనేది మనకి సిటీకి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా సెంటర్ అండి. ఇది ఎటు నుంచి వచ్చే వాళ్ళైనా, త్రూ ఎల్బీ నగర్ వచ్చే వాళ్ళైనా, బీహెచ్ఎల్ నుంచి వచ్చే వాళ్ళైనా, మణికొండ నుంచి వచ్చేవాళ్ళు ఎవరికైనా కూడా ఇది సెంటర్ కాబట్టి ఎవరన్నా Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. లేదు దూరంగా ఉన్నాము, వేరే స్టేట్స్లో ఉన్నాము, మేము రాలేము అనుకున్న వాళ్ళైతే మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకొక వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. Thank you. నమస్తే అండి.
నమస్తే అండి.